మనిషి ఉండేవాడు. అతడు పురపాలక సంఘంలో సభ్యుడిగా ఎన్నికయ్యాడు. ఆ తరువాత అతడు సువార్త విని రక్షించబడ్డాడు. తాగుడు మానేశాడు. ఆ రోజు పురపాలక సంఘ సమావేశం జరుగుతోంది. ఒక సభ్యుడు లేచి, మన స్నేహితుడు మనకో ప్రసంగం చేస్తాడు వినండి అని వేళాకోళంగా అన్నాడు. అప్పుడు విశ్వాసిగా మారిన ఈ సభ్యుడు లేచి, ప్రసంగించడానికి ఏమీ లేదు, నా ప్రభువు చెప్పిన ఒక్క మాట చెప్తాను, పందుల ముందు ముత్యాలు పోయకూడదు, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకూడదు. ఈ మాట విని అతడు కూర్చున్నాడు. అతని సందేశం అందరికీ అర్థమై బిక్కముఖాలేసుకొని కూర్చుండిపోయారు. కుక్కలు పందులు అని ప్రభు అంటున్నాడంటే అవి నాలుగు కాళ్ల జంతువులు కావు, కుక్క బుద్ధి పంది బుద్ధి కలిగిన మనుషులు.